Welcome to Swapna Amrutham. నేను మీ స్వప్న. ఈరోజు మనము రాగి పిట్టు చేస్తున్నాము. ఎందుకు అంటే ఇది నడుములకి చాలా బలము, ప్లస్ ఇది ఎవరైనా తినొచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. నేను ఇది ఎందుకు చేస్తున్నానంటే మా పాప కోసం చేస్తున్నాను. చూడండి, అది ఎలా చేస్తున్నానో ప్రాసెస్ చూపిస్తున్నాను. నేను రాగులు ఒక కప్పు తీసుకున్నాను. రాగులలో ఉసుకేమన్నా ఉందా తీసేసుకొని చూడండి, నేను ఈ కప్పుతో తీసుకున్నాను కదా రాగులు. ఇది ఎందుకు అని అంటే మెచ్యూర్డ్ అయిన పిల్లలకి పెడితే చాలా బలం అండి. ఇప్పుడు నేను ఇది చేస్తున్నాను అంటే మా పాప మెచ్యూర్డ్ అయ్యింది, అందుకనేసి ఇంకా ఎలాగో చేస్తున్నాను కదా అనేసి వీడియో చేస్తున్నాను నేను రాగి పిట్టిదు. అలాగే ఎవరికైనా తినాలి అనిపిస్తే ఎవరైనా తినొచ్చు, ఇది చాలా బలము. ఇప్పుడు ఎలా చేయాలనో ప్రాసెస్ చూసేద్దాము. నేనైతే మెజర్మెంట్స్తో చెప్తున్నాను చూడండి. నేను ఒక కప్పు రాగులు తీసుకున్నాను. దీన్ని నేను రాళ్ళు లేకుండా నీట్గా ఏరేసాను అన్నీ. ఇప్పుడు ఒక 2-3 టైమ్స్ బాగా కడుగుదాం, ఎందుకంటే దాంట్లో దుమ్ము చెత్త ఏదేదో ఉంటుంది కదా, అదంతా పోవడానికి బాగా ఒక 2-3 టైమ్స్ బాగా పిసుకుతూ బాగా కడుగుతున్నాను నేను. చూడండి, కడిగాక చూపిస్తాను ఎంత దుమ్ము వస్తుందో. ఇలా కొంచెం కడిగితే దానిదంతా పోతుంది. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇప్పుడు ఇంకొక 2 టైమ్స్ కడిగి నేను చూపిస్తాను. చూడండి, నేను 2 టైమ్స్ కడిగేసాను. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉన్నాయో రాగులు అసలు. ఇప్పుడు ఇది మనం కొద్దిసేపు ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరవేసుకుందాము. నేను ఇలా కింద క్లాత్ వేసాను. క్లాత్ వేసి ఇప్పుడు నేను దీన్ని పల్సగా ఆరేస్తాను, ఎందుకంటే తొందరగా ఆరాలి కదా అందుకనేసి. అలాగే ఈ 10 డేస్ మెచ్యూర్డ్ అయిన పిల్లలు ఫుడ్ ఏం తినాలి, వాళ్ళకి ఎలా పెడితే బలము అనే ఫుడ్ను కూడా నేను డైలీ పెడతాను, మీరు చూడండి. మెచ్యూర్డ్ అయిన పిల్లలు ఆ ఫుడ్ తింటే చాలా మంచిది. చూడండి ఎంత పల్సగా నేను వేసానో. ఇది ఒక్క 1 అవర్లో ఆరిపోతుంది. చూడండి ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు నేను మా పాప కూర్చుంది కాబట్టి ఇది ఫస్ట్ ప్రాసెస్, అందుకే నేను పెట్టాను. నెక్స్ట్ నెక్స్ట్ పాపకి ఇంకేం పెడతానో ఫుడ్ కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ నేను బరక బరకగా రాగులన్నీ బరక బరకగా పట్టేశాను. ఇప్పుడు నేను కొంచెం మందపాటి గిన్నె తీసుకున్నాను, అందులో వాటర్ కూడా తీసుకున్నాను. కాటన్ టవల్ తీసుకున్నాను నేను, కర్చీపు. అది కొంచెం తడిపి, అదిగో చూడండి అదే గిన్నెలో తడిపాను. అలాగే దానికి కడుతున్నాను. కొంచెం వెడల్పాటి తీసుకోవాలి, కొంచెం అలా గుంటలాగా చేసేసి దానికి మనం తాడులాగా కట్టేసుకుందాము. కొంచెం గట్టిగా కట్టుకుందాం, ఏంటంటే అది వేడికి లూజ్ అవ్వకుండా, అది మొత్తం వాటర్లో మునిగిపోకుండా ఉండడానికి కొంచెం నేను టైట్గా కడుతున్నాను.
అలా టైట్గా కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రాగులది అది తీసుకున్నాం కదా, అది అలాగే వెయ్యొద్దు. చూడండి, ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకొని దాన్ని మనము కొంచెం వాటర్తో తడుపుకోవాలి. మనము చపాతీ పిండి తడిపినట్టు ఒక్కసారి వాటర్ పోసి తడపద్దండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ తడపాలి. ఎందుకంటే అది మనము ఒక ఏంటంటే అన్ని పిండిల్లాగా కలుపుకోవద్దు, అది ఒక పద్ధతిలాగా కలపాలి. చూడండి, నేను అంతా కలిపేశాను. చూడండి, ఇప్పుడు గట్టిగా పట్టుకుంటే రౌండ్ బాల్ లాగా వచ్చింది కదా, ఇలా అనేస్తే ఓపెన్ అయిపోవాలి. ఆ మోడల్లా పడాలి, అది ఆ మోడల్లో చేయాలి. ఇప్పుడు దీన్ని మనం దాని మీద పెట్టేసుకుందాం. కొంచెం గుంతలా చేశాను కదా, ఇప్పుడు దీని మీద ఈవెన్గా స్ప్రెడ్ చేద్దాము. కింది దాకా వాటర్ తేమ ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ మోడల్లో చేస్తేనే కొంచెం రాగి పిట్టు అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను ఈవెన్గా అన్నాను కదా, ఒక 5 హోల్స్లా చేస్తున్నాను. ఎందుకంటే స్టీమ్ అనేది కింది నుంచి పై దాకా ఒకే మోడల్లో ఉడకాలి కదా, అందుకనేసి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంటుంది కదా, ఇది మొత్తం మనము ఇట్లా కప్పేసుకుందాము. పిల్లలకి ఇది చాలా బలం అండి, ఎవరైనా తినొచ్చు, మెచ్యూర్డ్ అయిన పిల్లలని కాదు, నెల నెల పీరియడ్ వచ్చిన వాళ్ళు తింటే కూడా చాలా మంచిది. ఇదిగో ఇలా వాటర్ కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కర్చీఫ్ గట్టిగా పిండేసుకున్నాం కదా, అందుకనేసి నేను కొంచెం వాటర్ స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది మనము స్టవ్ మీద పెట్టేసుకుందాము. నేను స్టవ్ మీద పెడుతున్నాను చూడండి. ఇది మరీ పెద్ద మంట పెట్టొద్దు, మరీ చిన్న మంట పెట్టొద్దు అండి, మీడియంగా పెట్టాలి. మీడియంగా పెట్టేసేయాలి. ఇప్పుడు దాని మీద అది ఎంతైతే వెడల్పుగా ఉందో అంత వెడల్పాటి గిన్నె తీసుకొని చూడండి, కొంచెం గట్టిగా పెట్టాలి, ఆవిరి పోవద్దు బయటికి. నేను దానికి వెడల్పాటి ఉంది కదా, అదే మోడల్ గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు ఇది స్టీమ్ బాగా ఉడుకుతుంది చూడండి. ఒక్కసారి ఇది మిడిల్లో చూసుకుందాము ఎలా ఉడికిందో, ఎందుకంటే ఇది మొత్తం ఒక్కసారి ఉడకదు కదా, మధ్యలో మధ్యలో చూసుకుంటుండాలి. కాలుతుంది కూడా చూసుకొని తీయాలి. ఇప్పుడు చూడండి, పైన మొత్తం చాక్లెట్ కలర్ లాగా వచ్చేసింది. మరి పైన అయితే ఉడికింది, మరి లోపల ఉడికిందా లేదా చెంచాతోని ఇదిగో ఇలా అంటే తెలుస్తుంది. లోపల చూడండి ఇంకా తెల్లగా పిండిలాగే ఉంది. ఇప్పుడు మనము దీన్ని చూద్దాము. ఇంకో వైపు మధ్యలో అయితే సరిగా ఉడకలేదు, మరి కార్నర్స్కి ఏమన్నా ఉడికిందా అనేది చూద్దాం ఇంకోసారి. చూడండి, అసలు ఉడకలేదు, పైనే ఉడికింది. ఎందుకంటే గాలి పోకుండా మూత బాగా పెట్టేశాం కదా, అందుకని పైన తొందరగా స్టీమ్ అయింది, లోపల మాత్రం అవ్వలేదు. ఇంకొద్దిసేపు పెడదాము. చూడండి, ఇప్పుడు మళ్ళీ చూద్దాం ఒకసారి ఉడికిందా లేదా. ఒకసారి మూత తీసేసి చూద్దాము.
కాలుతూ ఉంది, ఫుల్ ఆవిరి చెయ్యికి తగిలిపోతుంది తీస్తుంటే, జాగ్రత్తగా తీయండి. ఇప్పుడు చూడండి లోపల కూడా ఉడికింది, మొత్తం చాక్లెట్ కలర్లో వచ్చేసింది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, అసలు చాలా బాగా ఉడికింది. మనకి ఇడ్లీ పెడితే ఎంతసేపట్లో ఉడుకుతుందో అంతేసేపట్లో ఉడికిందండి. నేను సపరేట్గా ఒక బౌల్లోకి వేసి కొంచెం గాలికి చల్లార పెడుతున్నాను, ఎందుకంటే అది కొంచెము మనకి గడ్డలు గడ్డల్లాగా ఉంటుంది కదా, అందుకనేసి నేను ఫ్యాన్ గాలికి ఇంట్లోనే కొద్దిసేపు అలా పెడుతున్నాను. చూడండి, ఇంట్లోనే ఫ్యాన్ గాలికి కొద్దిగా అట్లా చల్లార పెడుతున్నాను అంతే. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా అంతా పొడి పొడిగా చేసేసుకుందాము. దీంట్లోకి మనం ఇంకేమేమి వేసుకుందాము అని అంటే కొబ్బరి పౌడరు, కొబ్బరి తురిమి అది చూడండి, నేను కొబ్బరి 2 చిప్పలు తీసుకున్నాను, కానీ 2 చిప్పలు మొత్తం వేయట్లేదు, 1.5 వేస్తున్నాను. సన్నగా తరిమి పెట్టుకున్నాను. అలాగే బెల్లం కూడా మన ఇష్టం అండి, ఎంత స్వీట్ కావాలి అంటే మన పిల్లలు ఎంత స్వీట్ అయితే ఇష్టపడతారో అంత స్వీట్ వేయచ్చు. నేనైతే ఒక 150 గ్రామ్స్ తీసుకున్నాను, కొలతలతో చెప్తున్నాను, 150 గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది మనము కలిపేసుకుందాము. నేను బెల్లం కూడా సన్నగా చాపింగ్ చేసుకున్నాను, తింటుంటే నోటికి కూడా తగులుతుంటే బాగుంటుంది కదా. అలాగే కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మన పిల్లలు ఓన్లీ ఇదే తినమంటే తినలేరు కదండి, అందుకనేసి నేను దీంట్లో కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మన ఇష్టము, పిల్లలు నెయ్యి ఇష్టపడేవారు ఉంటే వేసుకోవచ్చు, పిల్లలు కొంచెం నెయ్యి ఇష్టపడరు అని అనుకుంటే ఇంకా అలాగైనా ఇవ్వచ్చు. మా పాప నెయ్యి చాలా ఇష్టపడుతుంది, అందుకే నేను కొంచెం నెయ్యి ఎక్కువగా వేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో మన పిల్లలు డ్రై ఫ్రూట్స్ తింటారు అని అనుకుంటే మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. బాదం, కాజు వేసుకోవచ్చు. నేను అది కూడా వేస్తున్నాను. దీంట్లో మనము ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మా పాప ఇలాచీ పౌడర్ని ఇష్టపడదు, అందుకనేసి నేను ఇలాచీ వేయలేదు. మీరు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాను కదా, నేను ఇప్పుడు కాజు బాదం కూడా వేస్తున్నాను. చూడండి, సన్నగా తరిమి పెట్టుకున్నాను కాజు బాదం కూడా. నేను కొంచెం ఇది ఎక్కువగానే తీసుకుంటున్నాను, మా పాప బాగా తింటుందనేసి. ఇప్పుడు ఇది కూడా వేసేసి కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇందులో అన్ని పోషకాలు వచ్చాయండి. నెయ్యి, రాగులు, కొబ్బరి, బెల్లము, కాజు, బాదం. ఇంకా పిల్లలకి ఇంకా బలమైన ఫుడ్ ఇంకేముంటుందండి. చూడండి, నేను ఇలా ఉండలు కట్టాను. ఇప్పుడు మా పాపకి ఇస్తాను. ప్రతి వీడియోలో అక్షర టేస్ట్ చెప్పమ్మా అంటే ఓకే మమ్మీ అంటుంది. ఇప్పుడు మా పాప కనిపించదు, ఓన్లీ టేస్ట్ మాత్రమే చూస్తుంది.
మా పాపకైతే నచ్చింది.
Please like, share and subscribe. మరిన్ని వీడియోల కోసం.